హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మన YDTV Vegfoodలో చిన్నుల్లిపాయలు అలాగే గుమ్మడికాయ పులుసు చేస్తున్నానండి. సాంబార్ ఉల్లిపాయలు అంటారు కదా, చిన్నుల్లిపాయలు అలాగే గుమ్మడితో చేస్తున్నటువంటి పులుసు అన్నమాట. చాలా బాగుంటుందండి టేస్ట్. మీకు ఒకవేళ చూడండి పూర్తి వీడియో, నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. దీనికి ముందుగా నేను కుక్కర్ పెట్టుకున్నానండి. కుక్కర్లో అయితే త్వ-, త్వరగా అయిపోతుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి, పులుసు సరిపడా ఆయిల్ అన్నమాట. నూనె బాగా వేడెక్కిందండి. ఇందులో కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే కొంచెం ఇంగువ ఇప్పుడు వేసుకుంటాను, పులుసు మరిగేటప్పుడు కూడా వేసుకోవచ్చు కావాలనుకుంటే అండి. ఇంగువ వేస్తే గుమ్మడికాయ పులుసుకి చాలా చాలా బాగుంటుందండి. అంటే ఎవరిష్టం వాళ్ళదనుకోండి, బట్ నేనైతే వేస్తాను, ఎందుకంటే ఆ, ఆ గుమాయింపు చాలా చక్కగా వస్తుందన్నమాట అండి. అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేస్తున్నానండి. కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ప్రత్యేకంగా మళ్ళీ దీని పోపుకి సంబంధించింది ఏమి లేకుండా డైరెక్ట్గా అండి, మళ్ళీ పోపు ఏమి సపరేట్గా వేయను అన్నమాట. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఉల్లిపాయలు వేసి కొంచెం మగ్గనిద్దామండి. పసుపు వేస్తున్నాను. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. మీరు ఒకవేళ టమాటా ముక్కలు వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చండి, కానీ టమాటా ముక్కలు వేస్తే బాగుంటుంది. జనరల్గా మేము చింతపండు వేస్తే టమాటా వేయను, టమాటా వేస్తే చింతపండు ఒక్కొక్కసారి వేయను. కానీ ఈ గుమ్మడికాయ పులుసుకి టమాటా ముక్కలు మనం సపరేట్గా బెల్లం ముక్క వేయకపోయినా ఒకలాంటి పులుపు, ఒకలాంటి స్వీట్నెస్ వస్తుందండి, కాబట్టి బాగుంటుందని వేస్తానన్నమాట. మా మామూలుగా అయితే బెల్లం ముక్కలు, బెల్లం కూడా వేసుకుంటారు, నేను బెల్లం వేయకుండా చేసుకుంటున్నాను అనమాట ఇది. ఓకే అండి, ఇప్పుడు ఇందులో గుమ్మడికాయ ముక్కలు నేను శుభ్రంగా కడిగి ముక్కలు కట్ చేసి పెట్టు ముక్కలు కోసి పెట్టుకున్నాను అనమాట. నేను ఆన్లైన్లోనే ఆర్డర్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలండి, అదే ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు మీ ఇంట్లో ఎంతమందికి ఇష్టమో ఒకసారి నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఒకసారి కలుపుకుంటున్నానండి. ఇందులో రుచికి సరిపడా కారం వేసుకోండి. ఎప్పుడైనా సరే పులుసులలో కారం తక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే పొలమారింది అనుకోండి ముక్కులో ఘాటు వరకు వెళ్ళిపోతుంది, చాలా ఇబ్బంది పడిపోతారు. కాబట్టి పులుసులలో కొంచెం కారం తగ్గించి వేసుకోవటం చాలా మంచిదండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని నాకు తెలిసి సాల్ట్ చాలు. ఒకసారి ఇవన్నీ వేసుకున్నాం కదండి, ఒకసారి కలుపుకుందాం. మీరు కావాలంటే జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు, ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. కానీ నేనేంటంటే ఆల్రెడీ జీలకర్ర వేసానండి. ఏ ఫ్లేవర్ కూడా ఇవి అన్నిటిని డామినేట్ చేయకూడదండి, దేనికి దానికి సమపాలలో ఉండాలన్న. ఇప్పుడు ఏది ఎక్కువ వేసినా కానీ అదే ఫ్లేవర్ ఒకటే ఉండిపోద్ది. అలా కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటే అన్నీ అన్ని ఫ్లేవర్స్ తెలుస్తూ ఉంటాయి అన్నమాట. సో నేను ఇది పొట్టు తీయలేదండి గుమ్మడికాయ. మీరు పొట్టు తీయాలనుకున్న వాళ్ళు పొట్టు తీసి చేసుకోవచ్చు. ఇది మంచి గుమ్మడికాయ తెలుసు కదండి. ఇక్కడ ముక్కలు చొప్పున పావు కేజీ ఇరవై ముప్పై రూపాయలు చొప్పున అలా ఇస్తూ ఉంటారనమాట. సో ఇప్పుడు దీంట్లో చింతపండు అండి. చింతపండు అండి మా ఇంట్లో పులుపు బాగా ఎక్కువగా ఇష్టంగా తింటారు. మరి మీ ఇంట్లో ఎలా తింటారో తెలియదు నాకు కదా. సో కొందరు మీరు కొన్ని వాటర్ పోసుకుని లాస్ట్లో కొంచెం చింతపండు పోసుకునే వాళ్ళు కూడా ఉంటారనమాట. ఫోకస్ పోయింది. సో ఇప్పుడు దీంట్లో చింతపండు వేస్తున్నానండి. సో ఇదిగోండి, ఇప్పుడు దీంట్లో కొన్ని వాటర్ వేసేసుకుందాం. కొన్ని వాటర్ వేయము, చాలు. మనకి ఎప్పుడైనా సరే కుక్కర్లో అండి మనం ఎంత పులుసు పోసామో అంత పులుసు ఉండిపోద్ది కాబట్టి ఎక్కువ ఎక్కువ పోయకూడదు నీ వాటర్. ఇది కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది, ముక్కకి పులుసు అంటుకున్నట్టుగా ఉండాలన్నమాట. కావాలంటే ఇప్పుడు చెప్పాను కదండి, ఇప్పుడు కూడా ఇంకో కొంచెం వేసేసుకోవచ్చు మీరు తగ్గట్టుగా. మెంతు పిండి కూడా వేసుకోవచ్చు. మెంతు పిండి వేస్తే కూడా పులుసులలో చాలా కమ్మగా ఉంటుంది మెంతిపిండి వేసుకుంటే. కొంచెం మెంతిపిండి వేస్తున్నానండి. దీనికైతే అల్లం వెల్లిపాయలు కానీ వెల్లుల్లిపాయలు కానీ వేయొద్దండి అని నేను వేసుకోను. అవి వేస్తే వేరే ఫ్లేవర్ వస్తుందండి. అలా వేయకుండా ఇలా చేసుకుంటే బాగుంటుంది కమ్మగా. ఓకేనండి. చూసారా, చూడగానే ఇప్పుడే బాగుంది అనిపిస్తుంది. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఒక మూడు విజిల్స్ వచ్చేదాకా నేను ఉంచుకుంటానండి. ఇప్పుడు మీడియం మంట మీద పెట్టేసుకొని ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేస్తానండి. వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. ఓకే అండి, అయిపోయింది. రండి చూద్దాం ఎంత బాగా వచ్చిందో చూడండి. టాప్లో పెట్టవా, చూసారా సూపర్గా కనిపిస్తుంది కదా. తినడానికి కూడా చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. నాకు ఏదైతే ఎంత ఇష్టమో
ఇటు పెట్టండి కుక్కర్.
తినేస్తున్నా, టేస్ట్ చేస్తున్నా. స్మూత్గా ఉంది.
బయట చల్లగాలి వస్తుంది.
బా అదిరిపోయిందండి. డెఫినెట్గా మీరు ట్రై చేయండి, చాలా చాలా కమ్మగా ఉంటుందండి. Thank you so much watching. Bye.
దీంట్లో పట్టుకొని బాల్.